Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు అనగా డిసెంబర్ 24, 2023 ఆదివారం రోజున శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీలో మండల్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్న బెక్కం రమ్య రాకేష్ గార్ల కుమార్తె బెక్కం సమన్స్మిత ప్రథమ పుట్టినరోజు జరుపుకుంటున్నందున మన శివసాయి కంపెనీ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. అలాగే వారి కుటుంబ సభ్యులైన నానమ్మ దేవమ్మ, అమ్మమ్మ తాతయ్య లక్ష్మీ వెంకటేష్, అన్నయ్య అక్కయ్యలు శ్రేయన్, కుసుమ, స్నేహ, మేనత్త కవిత, మామయ్య శ్యామ్ మరియు మామయ్యలు అత్తమ్మలు తిరుపతి అరుణ, నర్సయ్య రేణుక, అంజలి సదయ్య మరియు బావలు రంజిత్, అఖిల్, జశ్వంత్ పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నారు. సమన్స్మిత ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఉన్నత స్థాయికి ఎదగాలని, కోటి కాంతుల చిరునవ్వులతో భగవంతుడు నీకు నిండు నూరేళ్ళు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి శివసాయి కంపెనీ తరపున మరియు బంధుమిత్రుల తరపున పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.